అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ సంకేతాలు కనిపిస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నదని చెప్పుకోవచ్చు. సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం ఎవరిపైన అయినా సృష్టి లయకారుడైన శివయ్యను బోళాశంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసిన పొంగిపోయి కోరిన వరాలు ఇచ్చే దైవం. అటువంటి జంగమయ్య అనుగ్రహం ఎవరిపైన అయినా కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈరోజు శివుని ఆశీర్వాద సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివుని సంబంధించిన వాటిని కలలో చూడటంతో పాటు శివుని కలలో చూడటం మొదలైనవి. శివపురాణం ప్రకారం ఉదయం డమరు శబ్దం వినడం లేదా నందీశ్వరుడికి చిహ్నం అయిన ఎద్దును చూడటం కూడా శివుని అనుగ్రహానికి సంకేతాలు. శివుడికి ఆ సంబంధించిన విషయాలను చూడటం కూడా శివుని ఆశీస్సులకు సంకేతం. మీరు మీ కలలో త్రిశూలం, పాము, అర్ధచంద్రుడు లేదా విభూది వంటి వాటిని చూడటం ప్రారంభిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని, బోళాశంకరుడు మీతో ఉన్నారని అర్థం చేసుకోండి. కలలో శివుడిని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనలు అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివుని కృపకు సంకేతం. కలలో శివుడిని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటన అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివునికి కృపకు సందేశం. శివ పురా పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనసులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్ర లేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దారిలో నందీశ్వరుడిని దర్శించుకోవడం కూడా శివుడు ప్రసన్నమయ్యాడని సంకేతం పరిగణించబడుతుంది. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వెంటనే నందీశ్వరుడు అంటే ఎద్దును చూస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నాడని, శివుడు మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోను మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి.